ఏమండి, నేను ఒక క్వశ్చన్ ఇస్తే జవాబు చెప్తారా?
ఎస్. అయ్యో,
మీరు గొప్ప, నేను గొప్ప?
నేనే గొప్ప.
లేదు, నేను గొప్ప.
ఎట్లా?
మీరు గొప్ప అనడానికి వెంటనే ఒక రీజన్ చెప్పండి. చెప్పలేకపోతున్నారు కదా, అదే నేను వెంటనే ఒక రీజన్ చెప్తా. ఎందుకంటే నేను గొప్ప, మీకంటే నాకెక్కువ సబ్స్క్రైబర్స్ ఉన్నారు.
అమ్మా, అది సబ్స్క్రైబుల్స్ బల్సు కాదు, సబ్స్క్రైబర్స్. ఫస్ట్ అనడం నేర్చుకో.
ఏదైతే ఏంది, నేనే గొప్ప.
ఏమైంది? ఏదో అర్జెంట్ పని బయటికి వెళ్ళి వెంటనే రిటర్న్ వచ్చినవేంది?
నాకు బయటికి వెళ్ళినప్పుడు ఎక్కడికి వెళ్తున్నారు అని అడగడం నచ్చదని మీకు తెలుసు కదండి.
నేనెక్కడ అడిగినా?
ఆ ఆటో వాడు ఆటో ఎక్కగానే ఎక్కడికి వెళ్తారండి మేడం అని అడిగిండు. నాకు తిక్కొచ్చింది, వచ్చేసిన.
హాస్పిటల్ వచ్చిన డాక్టర్ ఏమన్నాడు మరి?
సిటీ స్కాన్ తీసుకోమన్నాడండి.
మరి తీయించుకున్నావా?
ఈ కడుపు నొప్పికి సిటీ అంతా స్కాన్ తీసుకోవాలట. నేనంత పిచ్చిదాన్నా, అందుకే తీసుకోలేదే, అంత వేస్ట్ ఖర్చు అని వచ్చేసిన.
అయ్యో.
ఏమండి, నిన్నంతా పక్కింటి వాళ్ళు గొడవ పడుతూనే ఉన్నారు, ఏం జరిగిందండి?
వాళ్ళకు వాళ్ళకు 1000 ఉంటాయి, మనకెందుకు?
1000 కొరకు అంత కొట్లాటనా? మనిషి 500 తీసుకుంటే సరిపోయేది కదండి.
నీకు అర్థం కాదే తల్లి.
ఏమండి, ఒకసారి సోఫా వెనుకకు చేయి పెట్టి చూడరానండి?
ఏం పడ్డది?
చూడండి, చూస్తే మీకే తెలుస్తుంది కదా.
ఏం కనిపిస్తలేదు కదా.
సోఫా వెనుకకు చేయి పెట్టి చూడండి, మెత్త మెత్తగా ఏం కనిపిస్తలేదా?
ఏం లేదు మరి ఇక్కడ.
ఏం లేదండి, నాగుల చవితి వస్తుంది కదా అని అమెజాన్లో నాగుం పామును ఆర్డర్ పెట్టిన. వచ్చినాక ఆ పాము ఉందా లేదా అని చూసేసరికి అది తప్పించుకొని సోఫా వెనుకకు పోయింది.
ఆకులో ఆకునై పువ్వులో పువ్వునై. ముందు ఆ చెట్టులో అప్పటి నుంచి చూస్తున్నావు.
మీరే కదండి ఆకులో ఆకునై పువ్వులో పువ్వునై అని పాట పాడుతున్నావు కదా, మరి నువ్వు ఏ ఆకులో ఉన్నావు ఏ పువ్వులో ఉన్నావని చూస్తున్నా.
నీ తెలివి మండ. సర్లే, నేను రాజేష్ మ్యారేజ్కి వెళ్తున్నా, మరి ఏం చదివిపించాలి?
ఇప్పటికే ఆయన చాలా చదువుకున్నాడు, PhD వరకు చేసిండు. మనం చదివించవలసిన అవసరం ఏమీ లేదు. ఏమండి, ఈసారి డెలివరీకు అమ్మాయిని బెంగళూరు తీసుకెళ్దామనండి.
అంత దూరం ఎందుకే?
మర్చిపోయారానండి, డాక్టర్ గారు ఏం చెప్పిండ్రు? కాన్పుకు కాన్పుకు మధ్యలో దూరం ఉండాలి అని చెప్పిండ్రు.
పిచ్చి ముఖమా.
ఏమండి, న్యూ ఇయర్ వస్తుంది కదా, నాకు మంచి గిఫ్ట్ కొనియాలండి.
ఏం గిఫ్ట్ కావాలో చెప్పే.
ఏం గిఫ్ట్ అంటే ఇప్పటి వరకు నాకు ఇవ్వని గిఫ్ట్ ఇవ్వండి.
ఎస్,
ఆ గిఫ్ట్ ఎవరు ఎవరికి ఇవ్వకుండా ఉండాలి.
ఓకే
అంతేకాదు నాకు సంవత్సరం అంతా ఉపయోగపడాలి, అలాంటి గిఫ్ట్ కొనియండి.
ఓకే, తెచ్చిస్తా.
తెచ్చిస్తా అంటాడంటే ఆల్రెడీ కొనిపెట్టిండా ఏంటి? సర్ప్రైజ్ చేద్దాం అనుకున్నాడో ఏమో. ఏం గిఫ్టో చూడాలి. గిదేంటండి, గిదేం గిఫ్ట్?
సంవత్సరం మొత్తం ఉపయోగపడే గిఫ్ట్, సంవత్సరం ఉపయోగపడే గిఫ్ట్ కావాలన్నావు కదా.
చి, డాక్టర్ గారు ఏమన్నారండి?
ఏం లేదే, పెద్ద ప్రాబ్లం ఏం లేదు. సమ్మర్ కదా, డైలీ ఒక 5 బాటల వాటర్ తాగమని చెప్పిండు. ఏమైంది, ఏం ఆలోచిస్తున్నావు?
మన ఇంట్లో 5 బాటిళ్ళు లేవు కదండి, 2 బాటిళ్ళు ఉన్నాయి.